హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సిరి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అల్లం పచ్చడి. అది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా ఒక కడాయి పెట్టుకుని కడాయిలో త్రీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక త్రీ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఒక చిన్న అల్లం ముక్క పీల్ తీసి కట్ చేసి వేసుకోండి. పదహైదు పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోండి. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయ్యే సమయంలో స్టవ్ సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయి. అప్పుడు పచ్చడి టేస్ట్ మారిపోతుంది. హాఫ్ కేజీ టమాటాలను కట్ చేసి యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ రాక్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. వన్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అల్లం పచ్చడి ఇడ్లీ, దోశ, పెసరట్టు, చపాతీ, ఎగ్ దోశ దేనిలోకైనా బాగుంటుంది. చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని యాడ్ చేసుకోండి. వీటిని పది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. పది నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి పచ్చడి మొత్తం నాలుగు పక్కలుగా కలుపుకోండి. పచ్చడి మొత్తం ఈ విధంగా మగ్గిపోయాక మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి నాలుగు పక్కల పచ్చడిని కలిపెట్టండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే Aderu siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అండి.
వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. హాఫ్ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకోండి. పచ్చడి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పచ్చడిని పదహైదు నిమిషాల పాటు చల్లారనివ్వండి. చల్లారిన ఈ పచ్చడిని గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలండి.
ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాం. పోపు కోసం ఒక గిన్నె పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక వన్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఈ విధంగా చిటపట అన్నాక మూడు ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చడిని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. దీనిని పది నిమిషాల పాటు ఇలానే ఉడకనివ్వాలి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Aderu siri ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇడ్లీ, దోశ, చపాతీ, ఎగ్ దోశ, పెసరట్టు దేనిలోకైనా ఈ అల్లం పచ్చడి సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.